ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని తలుచుకుని వీటిలో ఒకటి తాకు తల్లి. నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా, ఎంతగానో ఆనందిస్తావు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. థంబ్నెయిల్ చూశారు కదండి, పసుపు కుంకుమ. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒకటి అనుకోండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క గురువు గారి గురించి చెప్తున్నారు కదా, ఫోన్ చేస్తే సరిపోతుంది కదా, మనకి ఎటువంటి సమస్య అయినా సరే పరిష్కారం చెప్తారా అని అడుగుతున్నారండి. అవును ఫ్రెండ్స్, గురువుగారికి ఫోన్ చేస్తే సరిపోతుందండి. మీకు ఎలాంటి సమస్యకైనా సరే ఫోన్ ద్వారానే చెప్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడ లేకపోవటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, రాజకీయం, విదేశీ ప్రయాణం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఈ గురువుగారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో ఇష్టంగా ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని తలుచుకుని, అలాగే ఏ వ్యక్తి అయినా పర్వాలేదమ్మా, ఆ వ్యక్తిని నువ్వు తలుచుకుని పసుపు కుంకుమ ఈ రెండిటిలో ఒకటి తాకమ్మా. నువ్వు ఎదురు చూస్తున్న వ్యక్తి, నువ్వు ప్రాణంగా ప్రేమించే వ్యక్తి గురించి అన్నీ తెలుసుకుంది కానీ తల్లి, ఆ వ్యక్తితో నీ జీవితం ఎలా ఉండబోతుందో, ఎంత సంతోషకరంగా మారబోతుందో అన్ని విషయాలు ఈ సందేశం ద్వారా నేను నీకు చెప్తాను తల్లి. ముందుగా పసుపు తాకిన నా బిడ్డకి నీ సాయి తండ్రి చెప్పే సందేశం తల్లి ఇది, జాగ్రత్తగా వినమ్మా. తల్లి, నీ విలువ అనేది ఎవరికీ తెలియటం లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. ఏ రోజైనా సరే నా విలువ అనేది వీళ్ళకి తెలుస్తుంది. నేను చనిపోయాకైనా సరే నేను పడ్డ కష్టమేమిటో, నా బాధ ఏమిటో వాళ్ళకి అర్థమవుతుంది. నేను ఉన్నంతకాలం నా ప్రేమ, నా మంచితనం ఎవరికీ కూడా తెలియటం లేదు. అసలు నేనున్నంతకాలం వీరికేమీ తెలియదు అని అనుకుంటున్నావు కదా తల్లి. పిచ్చి తల్లి, నువ్వు ఎందుకమ్మా అలా ఆలోచిస్తున్నావు? నువ్వు లేకపోతే నీ విలువ వాళ్ళు తెలుసుకోవటం కాదు తల్లి, నువ్వు ఉన్నప్పుడే నీ విలువ అనేది వారు తెలుసుకునేలా చేసే బాధ్యత నాది అని చెబుతున్నాను కదమ్మా. దిగులు చెందవద్దు, బాధపడవద్దు, కన్నీరు పెట్టుకోవద్దమ్మా. నువ్వు ఎప్పుడైతే పసుపు తాకావో, నువ్వు ఏది పట్టుకున్నా సరే అది బంగారం అయ్యేలాగా, నా గురుబలమంతా కూడా నీకు అందిస్తాను తల్లి. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో వారితో పెళ్లి జరుగుతుందా లేదా అని ఇంతకాలం కూడా బాధపడుతూ ఉన్నావమ్మా. ఆ వ్యక్తి వైపు నుంచి వాళ్ళ కుటుంబం ఏమనుకుంటున్నారో, నన్ను ఇష్టపడుతున్నారో లేదో అని అనుకుంటున్నావు. చూడు తల్లి, నువ్వు ఎప్పుడైతే పసుపు తాకావో నా గురుబలంతో నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తి యొక్క కుటుంబం నీతో పెళ్లికి ఒప్పుకునేలా నేను చేస్తానమ్మా. కాబట్టి నువ్వు సంతోషంగా సుఖంగా ఉండు తల్లి. నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో వారితో ఎల్లప్పుడూ కూడా సుఖంగా జీవించమ్మా. వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ళకి నాపైన ఎటువంటి అభిప్రాయం ఉందో అని ఎక్కువగా ఆందోళన చెందకు తల్లి. ఆ వ్యక్తి నీ పట్ల ఎప్పుడూ కూడా మంచి ఆలోచనతో ఉంటున్నారమ్మా. నీ ప్రేమ విలువ తెలుసుకుని నీ పట్ల ప్రేమగా దయతో ఉంటున్నారు. కాబట్టి నువ్వు ఎటువంటి దిగులు చెందవలసిన అవసరం లేదమ్మా. సంతోషంగా ఉండు తల్లి. అలాగే మీ ఇద్దరి మధ్యలోకి మూడో వ్యక్తి కానీ ప్రవేశిస్తారేమోనని నువ్వు భయపడుతున్నావు తల్లి. అటువంటిదేమీ లేదమ్మా. నువ్వు ఇష్టపడిన వ్యక్తి చాలా మంచివాడు తల్లి. ఆ వ్యక్తి మనసులో నీకు తప్ప మరెవరికీ కూడా చోటు లేదు. వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత ఆ వ్యక్తి మనసులో నీకు మాత్రమే చోటు ఉంది తల్లి. మరి ఎవ్వరికీ కూడా చోటు లేదు, చోటు ఉండదు కూడా. ఎందుకంటే ఆ వ్యక్తి జీవితాంతకాలం నిన్ను ఎంతో ఇష్టంగా ప్రేమిస్తారు తల్లి. నీ భవిష్యత్తు ఏమిటో నాకు తెలియదా బిడ్డ? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు భయపడవద్దు. అంతా కూడా నీ సాయి తండ్రి చూసుకుంటాడమ్మా. రాసి పెట్టి ఉంటే ఎవరూ కూడా విడదీయలేరు కదా తల్లి. మీ మధ్యలోకి ఎవరో మూడో వ్యక్తి వచ్చే అవకాశమే లేదమ్మా. ఎందుకంటే అనుక్షణం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నువ్వు ఇష్టపడిన వ్యక్తితో వివాహం జరిగి నువ్వు ఎంతో ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. మీ బంధం ఎంతో బలంగా ఉండబోతుంది. నీ మనసులో ఉన్న బాధ దిగులు వదిలేసి కడుపు నిండా తిను తల్లి, కంటి నిండా నిద్రపో. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉండగా భయమెందుకు తల్లి? నీకు ఇష్టమైన వ్యక్తిని నీ దగ్గరికి చేరుస్తాను. నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండు అని అయితే మన బాబాగారు పసుపు తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు కుంకుమ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి నిన్ను చాలా చాలా ఇంపార్టెంట్గా భావిస్తున్నారు. వారు మనసు ఎక్కడా కూడా ఉండటం లేదు. తన మనసంతా కూడా నీ చుట్టూనే తిరుగుతూ ఉంది తల్లి. ప్రతి నిమిషము కూడా నిన్నే కోరుకుంటూ ఉంటున్నారు ఆ వ్యక్తి. భగవంతుణ్ణి కూడా ప్రార్థిస్తున్నారు తల్లి. నీ విషయంలో ఏదైనా తెలిసి కానీ తెలియక కానీ తప్పు చేస్తే క్షమించమని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నారు తల్లి. నువ్వు కూడా ఆ వ్యక్తిని క్షమిస్తావు అని ఆ వ్యక్తి ఎంతగానో ఎదురు చూస్తున్నాడమ్మా. ఆ వ్యక్తి అయితే నిన్ను చాలా చాలా ఇష్టపడుతున్నాడు, చాలా చాలా ప్రేమిస్తున్నాడు. మీ రిలేషన్షిప్లో అయితే ఒక బోరింగ్గా ఉంది.
చాలా రోజుల నుంచి అయితే మీ లైఫ్ అంతా కూడా బోరింగ్గా ఉంది కదమ్మా. మీ ఇద్దరి మధ్య ఏవో మాట పట్టింపులైతే వచ్చాయి తల్లి. నువ్వు ఇష్టపడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి చాలా రోజుల నుంచి కూడా నీతో ఒక మాట చెప్పాలి అని అనుకుంటున్నారు, ఓపెన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. కానీ ఆ వ్యక్తి భయంతో చెప్పలేకుండా ఉన్నారమ్మా. అయితే ఆ వ్యక్తి ఏది కూడా తెలిసి ఏ తప్పు చేయలేదు. తెలియకుండా ఏదో తప్పు అయితే జరిగిపోయింది. దాని వలన వారు బాధపడుతున్నారు. నీవు కూడా ఆ కారణం చేతే బాధపడుతున్నావమ్మా. ఆ వ్యక్తికి అర్థమవుతుంది, తన వల్ల తెలియకుండానే తప్పు జరిగింది అని భగవంతుని కూడా ప్రార్థిస్తున్నారు. తన తప్పేమిటో తనకి అర్థమైంది తల్లి. ఆ వ్యక్తి అయితే నిన్ను చాలా చాలా ఇష్టపడుతున్నారు. అదే ఇష్టాన్ని నీ నుండి కోరుకుంటున్నారు తల్లి. మీ ఇద్దరి మధ్య గతంలో గొడవ కానీ లేదంటే ఏదైనా ప్రాబ్లం కానీ జరిగిపోయి ఉండవచ్చు. ఇప్పుడు ఆ వ్యక్తి అయితే దాని నుండి బయటకు రావాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరికీ కూడా ఒకరి మీద ఒకరికి చాలా అంటే చాలా ప్రేమ అనేది ఉంది తల్లి. అలాగే ఆ వ్యక్తికి కొంచెం కోపం అనేది ఉంది. చాలా తొందరగా కోపం అనేది వచ్చేస్తుంది తల్లి. చాలా కోపం ఉన్న వ్యక్తి తల్లి అతను. నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆ వ్యక్తి నిన్ను చాలా చాలా ప్రేమిస్తున్నారు. పాత విషయాలన్నీ కూడా మర్చిపోయి మీ రిలేషన్షిప్లో ముందుకు సాగాలి అని కోరుకుంటున్నారు. ఆ వ్యక్తి నీతో కలిసి ఒక కొత్త ప్రారంభాన్ని కోరుకుంటున్నారు. నీవు ఆ వ్యక్తి నుండి ఎటువంటి ప్రేమని కోరుకుంటున్నావో ఆ ప్రేమని ఇవ్వలేకపోయానే అని ఆ వ్యక్తి ఎంతో బాధపడుతున్నారు. ఇకపై ఆ ప్రేమను నీకు పంచాలి అని ఆ వ్యక్తి ఎంతగానో ఆరాటపడుతున్నారు తల్లి. ఆ వ్యక్తికి నువ్వు ఒక మహారాణిలా అనిపిస్తున్నావమ్మా, ఒక ఏంజల్లా అనిపిస్తున్నావు, ఒక స్టార్లా అనిపిస్తున్నావు. ఆ వ్యక్తికి ఎప్పుడు వివాహం అని గుర్తు వచ్చినా సరే నీ మొహమే గుర్తుకు వస్తుంది తల్లి. ఆ వ్యక్తి నిన్ను పెళ్లి చేసుకుని ఒక బంధాన్ని ఏర్పాటు చేసుకుని ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని అయితే ఆ వ్యక్తి కోరుకుంటున్నారమ్మా. ఆ వ్యక్తి ఇంతకు ముందు నీ దగ్గరికి రావటానికి ప్రయత్నం చేశారు తల్లి. కానీ ఆ వ్యక్తి కోపం వల్ల, ఇగో వల్ల నీ దగ్గరికి రాలేకపోయారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఎలాంటి తప్పు చేశాడు అంటే నువ్వు చాలా చాలా బాధని అనుభవించావు తల్లి. ఇప్పుడైతే ఆ వ్యక్తి తన కోపాన్ని తనకు తను చాలా కంట్రోల్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు తల్లి. ఆ వ్యక్తి అయితే భగవంతుణ్ణి చాలా నమ్ముతున్నాడమ్మా. భగవంతుడా, ఎలాగైనా సరే నాకు ఇష్టమైన వారిని నన్ను కలుపు అని ఎంతగానో వేడుకుంటున్నారు తల్లి. మా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చెయ్యి అని కోరుకుంటున్నారు. ఆ వ్యక్తికి అర్థమవుతుంది ఏమి చేసినా కూడా తనకి సరిగ్గా అవటం లేదు అని. అందుకే భగవంతుణ్ణి కోరుకుంటున్నారు. మీ ఇద్దరికీ కూడా ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది ఉందమ్మా. తెలిసి తెలియక చేసిన తప్పు వల్ల ఆ వ్యక్తి నీ నుండి దూరమయ్యాడు. కానీ ఇప్పుడు అంతా కూడా అర్థం చేసుకున్నాడు తల్లి. నీవేమిటో నీ విలువేమిటో అంతా తెలుసుకున్నాడు.
ఎలాగైనా నీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారు. నన్ను ప్రార్థించాడు కదమ్మా, నువ్వు నా బిడ్డవే కదా, అలాగే ఆ వ్యక్తి కూడా నా బిడ్డే తల్లి. నన్ను అడిగాడు కాబట్టి తప్పకుండా ఆ వ్యక్తి కోరిక నెరవేరుస్తాను. త్వరగా మీ ఇద్దరిని కలిపి మీ ఇద్దరికీ వివాహం జరిగేలా నేను చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.